పాలకొల్లులోని క్షీరారామము పంచారామ క్షేత్రాల్లో ఒకటి. ఈరోజు మనం పాలకొల్లు వెళ్ళి క్షీరారామ క్షేత్రాన్ని దర్శించుకొని వచ్చేద్దాం పదండి. Welcome back to Akka Chelli Oka Kuturu. Andhra Pradesh రాష్ట్రంలో పాలకొల్లు పట్టణంలో ఈ క్షీరారామ క్షేత్రం ఉన్నది. తారకాసురుని మెడలోని పార్థివలింగం యొక్క ఒక శకలం ఇక్కడ పడింది. ఈ లింగాన్ని సాక్షాత్తు మహావిష్ణువు యొక్క అవతారమైన శ్రీరాముడు ప్రతిష్ఠించాడు. శ్రీరామునిచే ప్రతిష్ఠించబడిన ఈ లింగము శ్రీ క్షీరారామలింగేశ్వరుడిగా కొలువుతీరి భక్తుల పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ అమ్మవారు పార్వతీదేవి. ఈ క్షీరారామ క్షేత్రం పూర్వం శాసనాల్లోనూ కావ్యాల్లోనూ క్షీరపురి, ఉపమన్యుపురం, పాలతోట, పాలకొలను అనే పేర్లతో పిలువబడుచుండేది. త్రిమూర్తుల ఆలయంగా ప్రసిద్ధిగాంచింది ఈ క్షీరారామం. దేవాలయంలోని రాతి మండపం మధ్య నిరామయుడైన క్షీరారామలింగేశ్వరుడు శ్రీరామునిచే ప్రతిష్ఠించబడి బ్రహ్మచే పూజలు అందుకుంటున్నాడు అనడానికి నిదర్శనం ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీ జనార్దనులు, సరస్వతీ సమేత బ్రహ్మదేవుడు కొలువై ఉండటమే. ఇది అత్యంత విశేషమండి. దేవాలయ శిఖరం నూట ఇరవై అడుగుల ఎత్తుతో తొమ్మిది అంతస్తులతో పాలకొల్లు ఊరు నలుమూలలా కనిపించేటంత పెద్ద గోపురంగా ప్రసిద్ధికెక్కింది. గోపురం అంచుదాకా వెళ్ళడానికి వీలుగా లోపల మెట్లు కూడా ఉంటాయండి. ఈ గోపురం పైన తపస్సులో నిమగ్నమైన శివుడు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, పంచముఖ పరమేశ్వరుడు, నాట్య గణపతి, లక్ష్మీ గణపతి, సరస్వతి, గజలక్ష్మి మొదలైన శిల్పాలు ఉంటాయన్నమాట. అంతేకాకుండా దశావతార ఘట్టాలు కొన్ని మరెన్నో దేవతా శిల్పాలతో అపూర్వ కళాఖండంగా అలరారుతుంది. ఈ గోపురాన్ని రెడ్డి రాజుల కాలంలో నిర్మించబడిందని కొందరు చెప్తారు. మరి కొంతమందేమో ఒక శివభక్తుడైన వైశ్యుడు నిర్మించినట్లు చెప్తారు. దేవాలయ గోపురం నుండి ప్రాకారంలోకి ప్రవేశించగానే ఎదురుగా పెద్ద హుండీ, శివుని విగ్రహం, ధ్వజస్తంభం దర్శనమిస్తాయి. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే ఉత్తరం వైపు ఆంజనేయ స్వామి గుడి, దక్షిణం వైపు ఏమో వీరభద్రుని గుడి దర్శనమిస్తాయి. ఇంకా స్థల పురాణం గురించి తెలుసుకుందామా అండి. పూర్వము వ్యాఘ్రపాదుడనే మహర్షికి ఉపమన్యుడనే కుమారుడు జన్మించాడు. ఉపమన్యుడు వేద విద్యా పారంగతుడు. అతడు చేసిన యోగాభ్యాసం దోషంతో కూడినది కాబట్టి ఆ పాప ఫలితంగా యోగభ్రష్టుడై భూలోకంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడికి పుత్రుడిగా జన్మిస్తాడు. అతడి తల్లి పాలుకొని త్రాగించలేక పిండిని నీళ్లలో కలిపి పోస్తూ పెంచింది. ఒకనాడు తల్లి పుట్టింటికి వెడుతూ తన కుమారుని వెంట తీసుకుని వెళ్ళింది. అక్కడ మేనమామలు ధనికులైనందువల్ల ఆవు పాలు ఆ బిడ్డకు త్రాగిస్తారు. ఆవు పాల రుచి మరిగిన ఆ బాలుడు తిరిగి ఇంటికి వచ్చాక తల్లి ఇచ్చే పాలు నచ్చక తాగకుండా ఏడ్చి గోల చేస్తాడు. సరైన ఆహారం లేని ఆ బాలుడు చిక్కిపోయి బక్కగా అయిపోవడంతో తల్లిదండ్రులు బాధపడుతుంటారు. శివభక్తుడైన తండ్రి చేసేది ఏమీ లేక పుత్రునికి శివ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించి జపించమని చెప్తాడు. భక్తి శ్రద్ధలతో పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఆ బాలుడు జపంలో నిమగ్నమైపోతాడు. ఒకనాడు ఆ బాలుని పరీక్షింపదలిచిన పరమశివుడు మారువేషంలో వచ్చి శివుణ్ణి నిందిస్తాడు. తన దైవాన్నే నిందించిన ఆ వేషధారిపై మంత్రించిన విభూతి జల్లగా పరమశివుడు అర్ధనారీశ్వరుడిగా ప్రత్యక్షం అవుతాడు. ఆ బాలుని శివుని ఎత్తుకొని ఈ బాలుడు నీ బిడ్డని పార్వతీదేవి చేతిలో పెడతాడు. పార్వతీదేవి తన చేతిలో నుంచి పాలు ప్రవహింపజేస్తుంది. అప్పుడు ఆ ప్రాంతమంతా క్షీరకొలనుగా మారిపోతుంది. అప్పుడు ఆ గ్రామము క్షీరపురంగాను ప్రసిద్ధికెక్కింది. ఈ పాలకొలను రాను రాను పాలకొల్లుగా పేరుగాంచింది. ఉపమన్యుని కారణంగా ఈ ప్రాంతం ఏర్పడినందున ఉపమన్యపురంగా వాసికెక్కింది. రావి, మర్రి మొదలైన పాల చెట్లు విరివిగా ఉన్నందున ఈ ప్రాంతాన్ని పాలకోటగా పేరు పొందిందని చెప్తారు. తర్వాత తర్వాత పాలకొల్లుగా పేరు ఏర్పడిందని కొందరు చెప్తారు. ఈ క్షేత్రాన్ని ఆంధ్ర కైలాసంగా కూడా అభివర్ణించారు. ఈ ఆలయాన్ని పంచశిఖర క్షేత్రంగా అంటే పంచశిఖర ప్రాంగణంగా పిలుస్తారు. ప్రధాన ఆలయంలోని శ్రీ క్షీరారామలింగేశ్వరుని చుట్టూ శ్రీ జనార్దన స్వామి, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గోకర్ణేశ్వరుడు వేరువేరు శిఖరాలతో కొలువైన ఐదు దేవాలయాల ప్రాంగణం ఈ క్షేత్రం అన్నమాట. శ్రీరామచంద్రునితో ప్రతిష్ఠించబడిన శ్రీ క్షీరారామలింగేశ్వరుడు తెల్లని పాలవలే తేజోవంతమైన రెండున్నర అడుగుల ఎత్తు కలిగిన శివలింగం భక్తులను ఎంతో ఆకట్టుకుంటుందండి. శివలింగంపై నొక్కులుంటాయి. కుమారస్వామి అమృతలింగాన్ని ఛేదించినప్పుడు తగిలిన బాణపు దెబ్బలుగా ఈ నొక్కులు నిదర్శనంగా చెప్తారు. ఈ శివలింగం మనదేలి ఉండటం చేత ఇది శివుని కొప్పు భాగాన్ని సూచిస్తుందని చెప్తారు. శాసనాలలో ఈ స్వామిని కొప్పు లింగేశ్వరుడిగా చెప్పటం ఒక విశేషం. ఈ శివలింగం అమృతలింగంలోని శిరోభాగమేనని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ఉత్తరాయణ దక్షిణాయన కాలాలలో సూర్యోదయమైనప్పుడు సూర్యుని కిరణాలు పెద్ద గోపురం రెండవ అంతస్తు నుండి క్రమంగా ప్రాకారాల మధ్య నుండి శివలింగంపై ప్రసరించడం ఈ ఆలయంలోని ముఖ్య విశేషం. ఇక్కడ స్వామిని ఆరాధించిన వారికి దారిద్ర్య బాధలుండవని భక్తుల నమ్మకం అండి.
ఇక్కడ క్షీరారామలింగేశ్వరునికి అభిముఖంగా ప్రాకార మండపం మధ్య నల్లని శిలతో చెక్కిన అద్భుతమైన శిల్పకళతో నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. సమా మండపంలో పశ్చిమాభిముఖంగా రుణహర గణపతి దర్శనమిస్తారండి. నందీశ్వరునికి ప్రదక్షిణ చేసి శ్రీ క్షీరారామలింగేశ్వరుని దర్శించాలి. ఈ దేవాలయంలో గణపతిని సేవిస్తే రుణ విముక్తులవుతారని భక్తుల నమ్మకం. పార్వతీదేవి శ్రీ క్షీరారామలింగేశ్వరునికి అభిముఖంగా ప్రాకార మండపంలో దక్షిణ దిక్కున ఉత్తరాభిముఖంగాను స్వామివారికి కుడివైపున శ్రీచక్ర సహితంగా కొలువు తీరి భక్తులకు అభయమిస్తుంది. ఆది శంకరాచార్యుల వారు ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. పూర్వం అమ్మవారు ఇక్కడ త్రిపుర సుందరీదేవిగా వ్యవహరింపబడేది. ఈ తల్లి క్షీరపురికి సాక్షాత్తు అన్నపూర్ణాదేవి అయి పూజలు అందుకుంటుంది. క్షేత్రపాలకుడు శ్రీ మహాలక్ష్మి సమేతంగా జనార్దన స్వామి శ్రీ క్షీరారామలింగేశ్వరుడు ప్రతిష్ఠించి పూజించి శివుని కోరిక మేరకు ప్రాకార మండపంలో కొలువయ్యారు. శ్రీ మహాలక్ష్మీదేవి ప్రాకార మండపంలో స్వామివారికి దక్షిణ దిశగా పార్వతీ అమ్మవారి వరుసలోనే ప్రత్యేక గుడిలో ఉత్తరాభిముఖంగా కొలువై ఉన్నారు. పాలకొల్లు పట్టణం సంపన్నులకు నిలయమై అష్టైశ్వర్యాలతో తులతూగడానికి ఈ మహాలక్ష్మి అమ్మవారే అని చెప్తారనమాట. ఈ మహాలక్ష్మి అమ్మవారు భక్తుల పాలిట కల్పతరువే చల్లగా దీవిస్తుందని నమ్మకం అండి. ఆలయ ప్రాకారంలో ప్రదక్షిణంగా సాగితే డుండి విఘ్నేశ్వరుడు, లలితాదేవి, వాసవి కన్యకా పరమేశ్వరి, వీరభద్రుడు, సప్తమాతృకలు, బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చాముండి ఒక్కొక్కరు వాహనాలతో ఒకే చోట ఆసీనులై ఉన్నారు. తరువాత శ్రీ సంతోషి మాత దుర్గాదేవి దర్శనమిస్తారు. దక్షిణ ద్వారం దాటితే బ్రహ్మదేవుడు అభయముద్రతో దర్శనమిస్తాడు. నైరుతి మూల సరస్వతి అమ్మవారు దర్శనమిస్తుంది. మూగ నత్తి ఉన్న పిల్లలకు ఇక్కడ పూజలు చేస్తే వారికి మాటలు వస్తాయని భక్తుల నమ్మకం. ఇంకా పశ్చిమ దిక్కున తూర్పు ముఖంగా కుమారస్వామి, వాయువ్య మూల మహిషాసుర మర్దినీదేవి దర్శనమిస్తారు. ఉత్తర దిశలో దక్షిణాభిముఖంగా కంచి కామాక్షి అమ్మవారు, నాగేంద్రుడు, నటరాజుడు, దత్తాత్రేయుడు, ఆదిశంకరాచార్యులు, శనీశ్వరులు వీరందరూ ప్రాకార దేవతలుగా కొలువై ఉన్నారు. తూర్పు వైపు ప్రాకారంలో పశ్చిమాభిముఖంగా సూర్యుడు, కాశీ విశ్వేశ్వరుడు, నగరేశ్వరుడు, బాణాసురుడు, కాలభైరవుడు ఉన్నారనమాట. ఇక్కడ గల నాగేశ్వరుని సంతానం లేని దంపతులు చిమిలి నైవేద్యం పెట్టి మొక్కితే సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం అండి. తూర్పు దిక్కున ఉన్న శనీశ్వరుడు లింగాకారంగా ఉండటం ఈ ఆలయంలో ఒక విశేషం. ఇక్కడ నగరేశ్వరుణ్ణి అగస్త్య మహర్షి ప్రతిష్ఠించాడని చెప్తారండి. రావణాసురుణ్ణి వధించిన తర్వాత శ్రీరాముడు బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకున్నట్టుకు రామేశ్వర లింగంతో పాటు కాశీ నుండి తెచ్చిన నూట ఆరవ శివలింగాన్ని ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడుగా ప్రతిష్ఠించాడు కనుక ఈ క్షేత్రము కాశీ వంటి పుణ్యక్షేత్రంగా ప్రఖ్యాతిగాంచింది. ఆలయంలో చైత్రశుద్ధ దశమి నాడు స్వామివార్ల కళ్యాణోత్సవం జరుగుతుంది. ఏకాదశి నాడు రథోత్సవం జరుపుతారు. భాద్రపద శుద్ధ చవితి, వినాయక చవితి, శరన్నవరాత్రుల్లో అమ్మవారికి విశేష పూజలు జరుపుతారు. కార్తీక మాసంలోనూ మహాశివరాత్రికి విశేష అర్చనలు, అభిషేకాలు జరుగుతాయి. ముక్కోటికి కోటి బిల్వార్చన, లక్ష కుంకుమార్చన నిర్వహిస్తారు. మహాశివరాత్రి రోజు శ్రీ పార్వతీ సమేత శ్రీ క్షీరారామలింగేశ్వరుడు రావణ బ్రహ్మ వాహనం పైన, లక్ష్మీ జనార్దనుడు గరుడ వాహనం పైన ఊరేగుతారు. వెయ్యేళ్ల చరిత్ర ఈ క్షీరారామానికి ఉందని చరిత్రకారులు చెప్తారు. క్రీస్తు శకం తొమ్మిది వందల పద్దెనిమిదో ప్రాంతంలో మొదటి చాళుక్య భీముడు ఈ పంచారామ క్షేత్రాలు గుర్తించి ఆలయాలను పునర్నిర్మించాడని దేవాలయంలోని డెబ్బై ఐదవ నల్లరాతి స్తంభం పైనున్న శిలాశాసనాల ద్వారా తెలుస్తుందండి. క్రీస్తు శకం పదకొండు వందల ముప్పై ఆరు నుండి పదహారు వందల నలభై మధ్యలో చాళుక్యులు, రెడ్డి రాజులు, కాకతీయ రాజులు ఎందరో భక్తులు ఈ ఆలయ అభివృద్ధికి పాటుపడ్డారని, ఎన్నో దానాలు చేశారని ఆలయ స్తంభాలపై ఉన్న నలభై ఆరు శాసనాల ద్వారా తెలుస్తున్నట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఎంతో మహిమ కలిగిన పంచారామాల్లో ఒకటైన ఈ పాలకొల్లుని ఒకసారి దర్శించి ఆ శివయ్య ఆశీస్సులు పొందుదామా అండి? ఆ శివయ్య ఆశీస్సులు మన